హాయ్ అండి, మన ఛానల్లో వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదండి. నా ఫోన్ అయితే పెద్ద రిపేర్ వచ్చిందండి. దాన్ని బాగు చేయించేసరికి ఇన్ని రోజులు టైం అయితే పట్టింది. ఈ రోజు నుంచి డైలీ మన ఛానల్లో వీడియోస్ అయితే వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. సో కార్తీక మాసం అయితే అయిపోయింది కాబట్టి నేనైతే ఇక్కడ చికెన్ తొక్కు పకోడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా చికెన్ అయితే కొంచెం వేడి నీటిలోని సాల్ట్, పసుపు వేసి ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని ఇలా చిన్న ముక్కలుగా తీసుకొని బౌల్లోకి వేసుకోండి. దాంట్లోకి ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొంచెము జీడిపప్పు, కరివేపాకు, తగినంత శనగపిండి, అలాగే కొద్దిగా బియ్యం పిండి, ఒక టూ ఎగ్స్ని వేసుకొని ఇలా కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసుకోండి. వేడిగా మరుగుతున్న ఆయిల్లోని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా వేసుకొని బాగా వేగించి తీసుకుంటే చికెన్ పకోడీ రెడీ అండి. ఇలా నిమ్మరసం పిండుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై.